ఓం శ్రీ స్వామియే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునే ముమ్ముడి ప్రియనే అన్నదాన ప్రభువే చిరంజీవినే ఓం శ్రీ స్వామియే స్వాములు, ఈరోజు మనకి అల్పాహారం ఏర్పరిచిన దాత బేతా శ్రీనివాస రెడ్డి గారు, వారి ధర్మపత్ని తిరుతమ్మ గారు, వారిని వారి కుటుంబాన్ని ఆ అభయాంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి, భవానీ మాత, ముక్కోటి దేవతలు అష్టైశ్వర్యాలు ఆయు ఆరోగ్య సుఖం చల్లంగా మనస్ఫూర్తి దీవించ మనస్ఫూర్తి కోరుకుంటూ, ఇలాంటి భిక్షా కార్యక్రమాలు మరెన్నో వాళ్ళు జరుపుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఓం శ్రీ స్వామియే.
శరణమాంజనేయ. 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 తిరుపతమ్మ శరణమ.
Ram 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 Jaya Rama Rama Ram Ram Ram. Rama Rama Ram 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 Jaya Rama Rama Ram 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 Rama Rama Ram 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 Jaya Rama Rama Ram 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 Rama Rama Ram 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 Jaya Rama Rama Ram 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 Rama Rama Ram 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 Jaya Rama Rama Ram Ram Ram. Dasharatha Nandana Ram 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 Dashamukha Mardana Ram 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 Dasharatha Nandana Ram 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 Dashamukha Mardana Ram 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 Pashupati Ranjana Ram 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 Papa Vimochana Ram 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 Pashupati Ranjana Ram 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 Papa Vimochana Ram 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 Rama Rama Ram Ram Jaya Rama Rama Ram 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 Rama Rama Ram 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 Jaya Rama Rama Ram Ram Ram. అనాథ రక్షక రామ్ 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 ఆపద్బాంధవ రామ్ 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 అనాథ రక్షక రామ్ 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 ఆపద్బాంధవ రామ్ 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 మైథిలి నందన రామ్ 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 మారుతి వందిత రామ్ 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 మైథిలి నందన రామ్ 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 మారుతి వందిత రామ్ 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 రామ రామ రామ్ రామ్ జయ రామ రామ రామ్ రామ్ రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ. దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ.
భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామి పాదం, భగవానే, ఈశ్వరనే, దేవనే, శక్తినే, స్వామియే, స్వామియే, స్వామి దీక్షే, స్వామి దీక్షే, ఆంజనేయ దీక్షే, స్వామి మాలే, స్వామి మాలే, ఆంజనేయ మాలే, ఆంజనేయ మాలే, నెయ్యి అభిషేకం, పాలాభిషేకం, పెరుగాభిషేకం, చంద్రాభిషేకం, కుంకుమాభిషేకం, పన్నీరాభిషేకం, గంధాభిషేకం, కర్పూర దీపం, కర్పూర దీపం, పాత పూజలు, స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామి మాలే, స్వామి దీక్షే, స్వామి దీక్షే, స్వామి పాదం, స్వామి పాదం.
భగవతి శరణం, దేవి శరణం, ఆంజనేయ పాదం, భగవతియే, ఈశ్వరే, దేవియే, శక్తియే, ఆంజనేయే, ఆంజనేయే, ఆంజనేయ దీక్ష, ఆంజనేయ దీక్ష, స్వామి దీక్ష, ఆంజనేయ మాలే, ఆంజనేయ మాలే, స్వామి మాలే, స్వామి మాలే, స్వామికి, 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 పలకాలే, స్వామికి, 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 ఆంజనేయ శరణం, భగవత్ శరణం, దేవి శరణం, ఆంజనేయ మాలే, ఆంజనేయ దీక్షే, ఆంజనేయ దీక్షే, ఆంజనేయ పాదం, ఆంజనేయ పాదం. శరణం ఆంజనేయ.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎగరాలి, బాగా ఎగరాలి.
స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామి మాలే, స్వామి దీక్షే, వీరాది వీరుడంట,
అంతే. ఆంజనేయ శరణం, భగవత్ శరణం, దేవి శరణం, ఆంజనేయ మాలే, ఆంజనేయ దీక్షే. వీరాంజనేయుడట,
వీరాది వీరుడంట,
వీరాంజనేయుడట,
అంజనమ్మ పుత్రుడంట,
వీరాంజనేయుడట,
అతి బలవంతుడంట,
వీరాంజనేయుడట,
వానర వీరుడంట,
వీరాంజనేయుడట,
వాయు కుమారుడంట, శ్రీరామదూత అంట,
వీరాంజనేయుడట, వీరాంజనేయుడట.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ. దించమాకు, అట్నే పట్టుకో, దండం పెట్టుకో స్వామి, అట్లే అండి అయ్యప్ప.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 జయ జయ రామ జానకి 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 రామ.
శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
బోర్లే, ఆ నీళ్ళ మీద బోర్లేసి. మళ్ళీ బోర్లే పెట్టు. లే స్వామి. రాలేదుగా.